నా పేరు గుర్రపు మచ్చందర్. నేను జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి AIFB all India forward bloc అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పార్టీ యొక్క గుర్తు వచ్చేసి సింహం గుర్తు. ఇప్పుడు ఎందుకు పోటీ చేస్తున్నాను ఎంపీగా అంటే, ఎవరైతే ప్రధాన పార్టీల ద్వారా నిల్చున్న అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ఎంతసేపు విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిచి తర్వాత దాన్ని వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడం, ఇంకా చాలా రకాల ఆస్తులు సంపాదించడం కోసమే వాళ్ళు దృష్టి సారిస్తున్నారు తప్ప ఏమాత్రం కూడా ప్రజలకు సేవ చేయలేకపోతున్నారు. ఏనాడు కూడా పార్లమెంట్లో మాట్లాడలేకపోతున్నారు. ఎప్పుడు ప్రజలలో రావడం లేదు. 5 ఏళ్లకు ఇప్పుడు ఎన్నికల్లో గెలిచిన తర్వాత మళ్ళీ 5 ఏళ్లకే ఎన్నికలప్పుడే కనబడుతున్నారు తప్ప ఎప్పుడు ఏ ఊరికి రాలేకపోతున్నారు.
ఇంకోటి సార్ ఇప్పుడు లేదు, ఇంకోటి ఇప్పుడు ఏంటంటే మీరు ఒక ఎన్ఆర్ఐ అమెరికా నుండి వచ్చి ఇప్పుడు హడావిడి చేసి మళ్ళీ ఒకవేళ గెలిచిన తర్వాత ఇక్కడ స్థానికంగా ఉంటారా?
అది మొదటి కారణం.
వాళ్ళ అంతకుముందున్న 10 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాల రాజకీయం ఎప్పుడు చూసినా మన జహీరాబాద్ పార్లమెంట్లో రాతలు మారలేదు జనాలు.
తప్పకుండా.
మీరు ఒకవేళ గెలిచి మీ బిజినెస్లు మీరు చూసుకుంటారా, లేకపోతే ప్రజాసేవ చేస్తారా ఇక్కడ లోకల్గా ఉండి?
తప్పకుండా అండి. నేను ప్రజాసేవ చేయాలి అన్న ఉద్దేశంతోనే, భారతదేశం మీద ప్రేమతోనే నేను అమెరికాను వదిలి తిరిగి రావడం జరిగినది. మీరు అన్నట్టు నాకు అమెరికాలో కూడా కంపెనీలు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి. ఇక్కడ కూడా కంపెనీ ఉంది. దాన్ని నేను ఏమాత్రం దాంట్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఆల్రెడీ దాని మేనేజ్మెంట్ అనేది వేరే వాళ్ళకి అప్పచెప్పాను, వాళ్ళు చూసుకుంటారు. నాకు ఏమాత్రం సంబంధం లేదు ఆ కంపెనీలతో, ప్రస్తుతం వాళ్ళే నడిపిస్తారు. కాబట్టి నాకు అమెరికా వెళ్ళాల్సిన అవసరం ఏమాత్రం లేదు. నేను ఏదో కొత్త కంపెనీలు పెట్టడానికి అన్న ఉద్దేశం నాకు లేదు. నేను ఇక్కడే స్థానికంగా ఉంటాను. నా ప్రధాన లక్ష్యం ఇక్కడున్న పేదరిక నిర్మూలనకు నా శాయశక్తులకు కృషి చేయడం. ఇక్కడ ఎన్నో రకాల అన్యాయాలు జరుగుతున్నాయి. ఆ అన్యాయాల గురించి నేను పార్లమెంట్లో గెలిచి, ఎంపీగా గెలిచి పార్లమెంట్లో అన్యాయాల మీద మాట్లాడాలి, ప్రతి బిల్లు పైన మాట్లాడాలి, ఏ సమస్య వచ్చినా పార్లమెంట్లో ప్రస్తావించాలి. ఇక్కడ మన వెనుకబాటు గురైన జహీరాబాద్ పార్లమెంట్ సమస్యలన్నీ నేను మోడీ గారి ప్రభుత్వానికి, ఏ కేంద్ర ప్రభుత్వంలో ఎవరైతే వస్తారో ప్రధానమంత్రికి కానీ కేంద్ర మంత్రులకు కానీ నేను వివరించి నేను కావలసిన నిధులు తీసుకొచ్చి ఇక్కడ భారీ ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికే కాదు, ఇక్కడ నిరుద్యోగ నిర్మూలనకు చాలా రకాల కంపెనీలను ఏర్పాటు చేయడానికే కాదు, గ్రామీణ మహిళలకు కూడా ఎన్నో రకాల కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఉపాధి కలిగించడానికి నిన్న శాయశక్తుల కృషి చేద్దామన్న నేను దృఢమైన సంకల్పంతోనే నేను ఇక్కడికి వచ్చాను. తిరిగి వెళ్ళడం అనేది జరగదు.
అంటే మీరు
వెళ్ళినా కూడా వెకేషన్కి 1 మంత్ ఎప్పుడో వెళ్తాను తప్ప నాకు అమెరికాలో ఉండాలన్న ఆశ లేదు. నాకు అక్కడ ఉన్నా కూడా ఇన్నేళ్ళు నేను అక్కడ ఉన్నాను, చాలా కొన్ని సంవత్సరాలు, కానీ నాకు ఎంతసేపు నాకు భారతదేశం మీదనే ఉండేది నా ధ్యాస అంతా. అందుకనే నేను అది వదిలిపెట్టే ఇక్కడికి వచ్చాను.
గతంలో 10 సంవత్సరాల పాలనలో మీరు బీఆర్ఎస్ పార్టీలో పని అంటే మీ కుటుంబము అందులో ఒక పార్ట్ అని చెప్పి బయట గుసగుసలు వస్తున్నాయి. మరి దీనికి మీరు ఏమనుకుంటున్నారు? ఆ పార్టీలో పనిచేసి ఇప్పుడు అలా వదిలేసినట్టుగా బయట వేరే వేరే వాళ్ళు ఆరోపణలు వస్తున్నాయి.
అవును, అవునండి, మేము కరెక్టే.
మరి దాన్ని మీరు ఎలా ఎదుర్కోగలుగుతారు?
అంటే మాది చిన్న రాజకీయ ప్రస్థానం ఉంది మా కుటుంబానికి. మా నాన్నగారు టీడీపీలో పనిచేశారు చాలా రోజులు. తర్వాత మేము బీఆర్ఎస్లోకి, టీడీపీ అనేది లేకపోవడం వలన బీఆర్ఎస్లోకి వెళ్ళడం జరిగింది. బీఆర్ఎస్లోకి వెళ్ళినాక కూడా మేము పార్టీ కోసం పనిచేశాము. తర్వాత మాకు పదవులు కూడా వచ్చాయి. మా అమ్మగారు ప్రస్తుతం కల్లేరు మండలం రన్నింగ్ ఎంపీపీ గారు ఉన్నారు. మా తమ్ముడు కూడా కొన్ని పదవులు చేపట్టారు. నేను బీఆర్ఎస్ పార్టీని వదిలేసి నేను ఇప్పుడు స్వతహాగా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలోనే ఉంటాను. ఆ పార్టీ ద్వారానే నేను ప్రజల్లోకి ముందుకు వెళ్తాను ఎన్నికల తర్వాత కూడా నేను. కానీ నాకు బీఆర్ఎస్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను ఇప్పుడు బీఆర్ఎస్కి నేను రాజీనామా చేసినట్టే, నాకు బీఆర్ఎస్తో ఎలాంటి సంబంధం లేదండి. నేను వేరే పార్టీలోకి వెళ్తున్నాను.
ఇంకోటి, మీరు స్వతంత్ర అభ్యర్థిగా ఫస్ట్ బాగా ప్రజల్లో పరిచయం అయినరు.
అవును.
అనుకోకుండా ఒకటేసారి మీరు ఈ సింహం గుర్తు ఏఐఎఫ్బిలకు ఎందుకు రావడం జరిగింది? దానికి ప్రధాన కారణం ఏంది?
నేను స్వతంత్ర అభ్యర్థిగా ఉంటేనే అందరం, అన్ని కులాలు, అన్ని మతాలు, మనమందరం ఒకటే, మనమందరం సమానం అనే భావనతో పనిచేయడం జరుగుతుందన్న ఉద్దేశంతోనే నేను స్వతంత్ర అభ్యర్థిగా సైకిల్ యాత్ర చేపట్టాను. ఇప్పుడు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ యొక్క నేను చూశాను ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు కానీ, ఇది సుభాష్ చంద్రబోస్ గారు పెట్టిన పార్టీ. ఆ పార్టీ సిద్ధాంతాలు కూడా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి 100% సూట్ అవుతాయి. అందుకనే నేను సింహం గుర్తు అనేది ఒకటి ఉంటుంది, ప్రజలకు ఈజీగా నేను చేరుకోవచ్చు అన్న ఉద్దేశం ఒకటి. అంతేకాకుండా ఈ స్వతంత్ర భావాలు ఉన్న party all India forward bloc ఒకటే, ఎలాంటి అందరూ సమానం, అందరి కోసం పనిచేసే పార్టీ అలాంటిది ఉంది. దానికి ఒక పెద్ద పార్టీకి పెద్ద లీడర్ ఉండి కేసీఆర్ ఉన్నారనుకోండి, బీఆర్ఎస్కి కేసీఆర్ని పొగుడుతూ ఉండాలి. ఇక్కడ ఎవరిని పొగడాల్సిన అవసరం లేదు. స్వతంత్రంగా ఉంటూ ఆ పార్టీలో మెంబర్గా ఉంటూ మన ప్రజల ముందుకు వెళ్ళి మనం ఓట్లు అడిగి మన ప్రజలలో ఉండొచ్చు అన్న భావనతోనే నేను AIFB అభ్యర్థిగా వచ్చాను.
అంటే ఇక్కడున్న ఎడ్యుకేషన్ పర్సన్స్ కానీ వాళ్ళందరూ ఏమనుకుంటారు అంటే అది AIFB అనే పార్టీ ఏదైతే ఉందో అది పూర్తిగా వామపక్ష భావాలు కలిగినటువంటి పార్టీ. మీరు అనుకోకుండా ఒకటేసారి అందులోకి వెళ్ళిండ్రు. స్వతంత్ర అభ్యర్థిగా ఉంటే బాగుంటుండేనేమో.
ఇది AIFB అనేది వామపక్ష భావాలు ఉన్న పార్టీ, కరెక్టే. కంటే వామపక్ష భావాలు అంటే ఏంటి? పేదవాళ్ళ కోసమే పనిచేసే పార్టీ. సిపిఐ కానీ సిపిఎం కానీ ఇవన్నీ పార్టీలు పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళకు ఉచిత విద్య, నాణ్యమైన ఉచిత విద్య, నాణ్యమైన ఉచిత వైద్యం, అలాంటిది ఉపాధి అవకాశాలు కలుగజేయడానికి కృషి చేసిన వామపక్ష భావాలు ఉన్న పార్టీ. నా లక్ష్యం కూడా అదే, నేను కూడా అదే చేస్తాను. అంతేకాకుండా ఇది కంప్లీట్ వామపక్ష పార్టీ కాదు, వామపక్ష భావాలు కొంచెం మద్దతుగా ఉండే పార్టీ. నా స్వతంత్ర అభ్యర్థి ఉన్నా కూడా, నేను సైకిల్ యాత్రలు ఉన్నా కూడా, నా లక్ష్యం కూడా ఈ డబ్బులున్నోడికి ఏం చేయాల్సిన అవసరం లేదండి, వాడు స్వతహాగా ఏదంటే అది చేసుకుంటాడు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తోని. ఇక్కడ మనం చేయాల్సింది ఎవరికి? నిరుద్యోగులకు చేయాలి, గ్రామీణ మహిళలకు ఉపాధి కలిగించాలి, నిరుపేదలకు మనం సేవ చేయాల్సిన అవసరం ఉంది. అన్యాయం జరిగినా కూడా డబ్బున్న వాడికి ఏదైనా అన్యాయం జరిగినా వాడు నిలదొక్కుంటాడు, వాడు డబ్బు ఉంటుంది, పరపతి ఉంటుంది. ఇక్కడ పేదవాళ్ళకు అన్యాయం జరిగినా వాళ్ళను కాపాడడానికి ఒకడు కావాలి. అదే మేము స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నా AIFB అభ్యర్థిగా ఉన్నా ఏమి తేడా లేదు, కంపల్సరీ అవే లక్ష్యాలతో మేము పనిచేయడం జరుగుతుంది.
ఇంకోటి సార్, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఒక ఓటర్ దగ్గరికి వెళ్ళాలంటే నాకేమి ఇస్తాడనే ఆశ, ఇంకోటి ప్రధాన పార్టీలు వాళ్ళ బిజినెస్లు కానీ గతంలో రాజకీయం పలుకుబడి వాళ్ళని ఎలా ఏ విధంగా మీరు ఎదుర్కోగలుగుతారు?
అదే అండి, ఇప్పుడు ఏ విధంగా ఎదుర్కోగలుగుతానంటే ఒకటి ప్రజలు గమనించాలి, ప్రజలు విఘ్నులు, వాళ్ళకు తెలుసు. ఇదివరకు ఎన్నికైన ఎంపీలు ఏమాత్రం సేవ చేయలేకపోతున్నారు ప్రజలకి, ఏనాడు కూడా పార్లమెంట్లో మాట్లాడలేకపోతున్నారు. వాళ్ళు ఆల్రెడీ ఎంపీలు అయ్యారు, వాళ్ళ పరిపాలన ఏందో ప్రజలు చూశారు, వాళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, దేశానికి ఎలాంటి ఉపయోగం లేదు, మన ప్రాంతానికి అసలు ఏం ఉపయోగం లేదు. ప్రజలకైతే వాళ్ళు ఏనాడు పట్టించుకోరు, వాళ్ళు ప్రజలను బానిసల్లాగా తయారు చేస్తున్నారు తప్ప ఏనాడు ప్రజలను బాగోగులను కానీ వాళ్ళని అభివృద్ధి పథంలో తీసుకురావాలన్న కృషి ఏనాడు చేయడం లేదు. కాబట్టి తప్పకుండా ఈ విషయాలు వాళ్ళని చైతన్యపరిచి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేశారు, ఇన్నేళ్ళు అధికారంలో ఉన్నారు, ఎన్నో రకాల పదవులు ఓట్లు వేసి వాళ్ళని గెలిపించారు, వాళ్ళకు గెలిపించినందుకు మీకు ఎలాంటి పనులు ఏమైనా చేసి పెట్టారా అనేది ప్రజలకు నేను ఆలోచించాలి అని చెప్పి ఆ విధంగా చైతన్యపరిచి నేను ఓట్లు అడగడం జరుగుతుంది.
అంటే మీరు సైకిల్ యాత్ర చేసినప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా ప్రచారం అయినరు, అప్పుడు మీ జనాల్లో స్పందన ఏ విధంగా వచ్చింది?
జనాలలో స్పందన చాలా బ్రహ్మాండంగా వచ్చింది. నేను ఎవరితోనైతే మాట్లాడినానో వాళ్ళు 100% ఇదివరకు ఎన్నికైన ప్రజాప్రతినిధులని చాలా తిడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా అర్థమైంది, వీళ్ళు బాగా నిర్లక్ష్యం వహించారు. ఏ ఎంపీలైనా ముఖ్యంగా గెలిచిండ్రంటే 5 ఏళ్ల తర్వాత తప్ప మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడే కానీ వాళ్ళ ముఖాలు కూడా వాళ్ళు చూడలేకపోయారు. అదిగాక ఈ ఎంపీలు ఏ ఊరు కూడా చాలా ఎన్నో ఊర్లు ఉంటాయి, ఎన్నో విలేజెస్ ఉంటాయి, ఎన్నో మండల్స్ ఉంటాయి. గెలిచిన ఎంపీలు సురేష్ షెట్కర్ గారు కానీ, బీబీ పాటిల్ గారు కానీ ఏనాడు కూడా ఒక మండల కేంద్రానికో ఒక విలేజ్కో వెళ్ళి విలేజ్ ప్రజలతో కానీ మండల ప్రజలతో కానీ ఏనాడు సంభాషించింది లేదు, వాళ్ళ అవసరాలు ఏందో తెలుసుకున్నది లేదు అనేది ప్రజలు గ్రహించారు. వాళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం లేదని కూడా వాళ్ళు గ్రహించారు. వాళ్ళే వీళ్ళు వేస్ట్ అని చెప్పిన సందర్భాలు ఎన్నో చూశాను. వాళ్ళు కూడా ఒక కొత్త నాయకత్వం కోసం, ఒక కొత్త లీడర్ కోసం, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసేవాడి కోసం, వాళ్ళ కోసం పనిచేసి వాళ్ళని అభివృద్ధి పథంలో తీసుకురాచ్చే లీడర్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. నేనే ప్రత్యామ్నాయం అవుతాను, ఈ గ్యాప్ని నేనే ఫిల్ చేస్తాను అని బలంగా నమ్ముతున్నాను.
ఇంకోటి, మీ యొక్క ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ఏదైతే మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టో ప్రజలలోకి తీసుకెళ్తున్నారా? ఏమన్నా మేనిఫెస్టో రిలీజ్ చేశారా వీళ్ళు?
అవును, నేను మీ మేనిఫెస్టో కరపత్రం అనేది ఒకటి రిలీజ్ చేశాను.
మీరే చేశారా లేదంటే అటు నుండి వచ్చిన దానికి మీరు ఫాలో అవుతారా? అంటే ఈ మన పార్లమెంటు పరిధిలో ఉన్న సమస్యలు వేరే, మీరు ఇక్కడ చేద్దామంటున్నారు సేవ.
కరెక్ట్. మా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్కు మేనిఫెస్టో అంటూ ఏది లేదు. నేను అదే చెప్పాను, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అంటే స్వతంత్ర భావాలు ఉన్న పార్టీ, ఒక స్వతంత్ర అభ్యర్థి. మనం ఒక నిస్వార్థంగా, వాళ్ళకు రెండే లక్ష్యాలు ఉంటాయి AIFBకి. ఒకటి, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి, పేదరిక నిర్మూలనకు కృషి చేయాలి, నిరంతరం ప్రజలలో ఉండాలి.
ఓకే,
ఈ మూడు సూత్రాలే AIFB చెప్తుంది. ఆ మూడు సూత్రాల కంటే నేను ఇంకా ఎక్కువగానే నాకు నిరంతరం ప్రజలకు జీవితాన్ని త్యాగం చేసి ప్రజలకు సేవ చేయాలి అన్న లక్ష్యం నాకు ఉంది కాబట్టి ఆ మూడు సూత్రాలు నాకు వర్తిస్తాయి. మేనిఫెస్టో అంటే ఈ జహీరాబాద్ పార్లమెంట్ సమస్యలు, దేశ సమస్యల మీద కూడా మనం కావాల్సి ఏమేమి చేయగలుగుతాం, ఏదైతే సాధ్యమో అది మాత్రమే పెట్టగలగాలి అన్న ఉద్దేశం వాళ్ళు చెప్తారు. నేను అవే ఈ జహీరాబాద్ పార్లమెంటుకు సంబంధించిన సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తాను, ఎలాంటి ఈ అభివృద్ధి ఇక్కడ కలుగజేస్తాను అన్న విషయాలపైన నేను ఒక కరపత్రం రిలీజ్ చేసి దాన్ని నేను పంపిణీ చేయడం జరుగుతుంది.
ఆల్రెడీ మీరు రిలీజ్ చేశారన్నమాట, కరపత్రం చేశారు.
రిలీజ్ చేశాను కరపత్రం
మరి ప్రజలలో యువత కానీ మీ కరపత్రం చూసి ఎవరన్నా ఏదన్నా ఇంకోటి ఏమన్నా మార్స్తే బాగుంటుందా, లేదంటే ఇదే బాగుంది అని ఏమన్నా వచ్చిందా మరి టాక్?
వచ్చింది. చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, స్వచ్ఛందంగా వాళ్ళు నాతో నడుస్తానని చాలామంది నాకు ఫోన్లు వచ్చాయి. వాళ్ళందరినీ కూడా నేను కలుపుకొని నేను నా టీం సైజు పెంచుకుంటూ నేను ముందుకు సాగడం జరుగుతుంది. వాళ్ళందరూ నన్ను ప్రశంసించారు నా కరపత్రం చూసి. నేను ఇక్కడ ఏ ప్రతి సమస్యని ఆ కరపత్రంలో లేని సమస్యలు ఎన్ని ఉన్నా కూడా నేను అన్నీ తీర్చడానికి నేను ముందుంటానని కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇంకోటి, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు స్వతంత్ర అభ్యర్థిగా ఏదైతే ప్రజలకి లేరు అప్పుడు కానీ ఇప్పుడు కానీ ప్రధాన పార్టీల నుండి ఏమన్నా బెదిరింపులు వచ్చినాయా? వచ్చినట్టు కొంతమంది ఏమంటున్నారంటే మాకు ఇప్పటికీ స్వతంత్ర ఇండిపెండెంట్ అభ్యర్థులకి బెదిరింపులు వస్తున్నాయని అంటున్నారు. మీకు మరి బెదిరింపులు వస్తే మీరు ఏ విధంగా ఎదుర్కోగలుగుతారు వాళ్ళని? ఎందుకంటే వాళ్ళ రాజకీయ
నాకు బెదిరింపులు రావాలి అని కోరుకుంటున్నా. నాకు ఒక్క బెదిరింపు రాలేదు ఇప్పటి వరకు కూడా. నాకు బెదిరింపులు వస్తే నేనేం చేస్తానో, నేను ఎవరైతే ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు కానీ ప్రధాన పార్టీల లీడర్స్ కానీ నేను ఏంటో చూపిస్తాను అని కూడా మనవి చేస్తున్నా. నాకు ఎలాంటి బెదిరింపులు రాలేదు. కానీ నా ఎంబడ తిరిగిన ప్రధాన పార్టీల మెంబర్స్కి మాత్రం కొంచెం ఒత్తిడి అనేది చేయడం జరిగింది.
కార్యకర్తలు,
వాళ్ళకు పదే పదే ఇబ్బంది పెట్టడం అనేది జరిగింది. కానీ అలాంటి ఇబ్బందులకు మీరు గురి కాకూడదు, మీరు దేనికి భయపడకూడదు.
ఇంకోటి మీరు ఆ కార్యకర్తలను కాపాడుకోగలుగుతారా?
వాళ్ళు ధైర్యంగా మనం ఆల్రెడీ నాతో తిరిగినారు, మీరు మధ్యలో వదిలేయద్దు, నాతో చివరి వరకు తిరగండి. తప్పకుండా మనం తప్పకుండా మీకు నేను మద్దతుగా ఉంటాను. మనమే ప్రధాన ప్రత్యామ్నాయం అవుతాం. మన నారాయణఖేడ్ నియోజకవర్గ రాజకీయంలో కానీ, జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోని రాజకీయాలలో కూడా మనమే అసలా సిసలైన నాయకులం అవుతాం. దయచేసి ప్రధాన పార్టీలను అందరూ వదిలేసి మన AIFB మనం ఈ పార్లమెంటు స్థాయిలో తిరగాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఇప్పటికి మీరు ఎన్ని కాన్స్టిట్యున్సీల్లో ప్రచారం చేసి ఆ ప్రచారంలో ఏదైతే ఇప్పుడు మన పేదలు ఉంటారు వాళ్ళకి ప్రధాన పార్టీ వాళ్ళు మందు కానీ అట్లా అలవాటు చేసిర్రు. ఆ అలవాటు పోవడానికి మీరు ఏ విధంగా వాళ్ళకి సలహాలు ఇస్తున్నారు? అంటే రోడ్ షోలో కానీ అలాంటి ఏమన్నా మీరు సలహాలు ఇస్తున్నారా ప్రజలకి, ఏ విధంగా ఓటు హక్కును వినియోగించుకో? ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే చదువుకునే వాళ్ళకంటే చదువుకోలేని వాళ్ళే ఎక్కువ ఉన్నారు మన పార్లమెంట్ నియోజకవర్గం.
అవును, అవును
వెనుకబడిందని మీరు చెప్తున్నారు, వెనుకబడిన ప్రాంతం కాబట్టి మీరు చెప్పే ఏవైతే సలహాలు ఉన్నాయో వాళ్ళకి ఏ విధంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు?
అవునండి, కరెక్ట్, గుడ్ క్వశ్చన్ అండి. నేను 7 నియోజకవర్గాలలో తిరిగాను. ఆల్మోస్ట్ చాలా వరకు నేను వందల ప్రసంగాలు చేశాను, వందల విలేజ్ మండల కేంద్రాలలో. నేను అందరికీ అదే చెప్తున్నానండి, మీరు డబ్బుకి మద్యానికి బానిసలు కాకూడదు. మీరు అనుకుంటే 2000 ఇస్తారండి, 2000 ఇస్తారు, 200 మంది ఇస్తారు మీకు. దాని వలన దానికి లొంగి ఓటేస్తే మీకు ఏదైనా సమస్య వచ్చింది అనుకోండి, మళ్ళీ అదే ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళి అడగాలన్న ధైర్యం మీకు రాదు. మీరు అందుకే డబ్బు కానీ మద్యానికి కానీ లొంగకుండా ఓటు వేయాలని నేను చాలామందికి విజ్ఞప్తి చేశాను. వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు, వాళ్ళు కూడా చెప్తున్నారు. ఎప్పుడైతే నేను డబ్బు కానీ మద్యం కానీ ఒక లీడర్ దగ్గర తీసుకున్నాను అనుకోండి, ఆయనకు నాకు బంధం అనేది తెగిపోతుంది. అలా తీసుకోకుండా ఓటేసినప్పుడే నా మనసు అనేది చాలా ధైర్యంగా ఉంటుంది. కాబట్టి నేను ఈసారి మందుకు కానీ డబ్బుకు కానీ లొంగకుండా ఓటేస్తానని చెప్పారు. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటి అంటే నేను అందరికీ రీచ్ కాగలగాలి, 16 లక్షల మంది ఓటర్లకు రీచ్ కాగలగాలి. అది చాలా పెద్ద సమస్య నాకు. కాకపోతే నేను సాధ్యమైనంత వరకు దాంట్లో ఒక 60% పబ్లిక్ కన్నా నేను డైరెక్ట్గా రీచ్ అయ్యి నేను అన్నీ చెప్పాలి అన్న సంకల్పంతో పనిచేస్తున్నా. నేను చివరి వరకు నేను అంతమందికి నేను నిజంగానే ఇన్స్పైర్ చేసి వాళ్ళు డబ్బుకు మద్యానికి లొంగకుండా ఓటు వేసేలా నేను ప్రయత్నం చేస్తాను.
అంటే ఇప్పుడు ఇంకోటి సార్, ఇప్పుడు ఏదైతే మన పార్లమెంట్లో వాళ్ళకి అన్నదమ్ములు కానీ వాళ్ళ కుటుంబము, ఇంకోటి పలానా వాళ్ళ సపోర్టు, వాళ్ళ సపోర్ట్ తోటి వాళ్ళు అన్ని మండలాలు అన్నీ కవర్ చేసుకుంటున్నామని అనుకుంటున్నారు. మీరు ఒక్కోళ్ళే 60% పీపుల్కి మేము చేరవేరుస్తాం మీ యొక్క ఆశయాలు ఏదైతే మీ పట్టుదలతో ఏమైతే మీరు హామీలు ఇస్తున్నారో విద్య వైద్యం అది ఏ విధంగా చేరుతుంది? మీరు ఒక్కోలే కదా జరగాల్సింది, మీరు ఒక్కోరే. మీకు సపోర్ట్ ఏమన్నా ఉందా?
చాలా పెద్ద సపోర్ట్ ఉంది. నాకున్నంత సపోర్ట్ బీబీ పాటిల్కి లేదు, సురేష్ షెట్కర్కి లేదు, గాలి అనిల్ కుమార్ గారికి కూడా లేదు. నాకున్న శ్రేయాభిలాషులు, నాకున్న మిత్ర బలం చాలా పెద్దది, నా నెట్వర్క్ చాలా పెద్దది. ఇంచుమించు 5.5 నియోజకవర్గాలలో ఆల్మోస్ట్ ప్రతి మూల మూల నా శ్రేయోభిలాషులు ఉన్నారు. నేను ఒక్కొన్ని కష్టపడడం లేదు. నా తరపున నాకు సంబంధించిన శ్రేయోభిలాషులు అందరూ స్వతహాగా వాళ్ళై వాళ్ళు నేను ఒక ఫోన్ కాల్ చేసి మీరు ఇది చూడండి అంటే ఆ ఊరంతా ప్రతి గడప గడపకి వెళ్ళి నేను ఏదైతే నా ఆశయాలు ఉన్నాయో నా ఆశయాలన్నీ గడప గడపకి చేరుస్తున్నారు. తప్పకుండా ఇది ఇంకా మొదలే, ఇదే స్టార్టింగు. ఈ రానున్న 10 రోజుల్లో చాలా ఉధృతంగా ప్రచారం కొనసాగిస్తాం. మేము ప్రతి గడప గడపకు మన ఆలోచనలు, మన ఆశయాలు మనం అన్నీ చేర్చి మన ప్రజలు ఓట్లు అడగడం జరుగుతుంది.
ఇంకోటి సార్, మరి గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు జరిగినాయి, మరి అప్పుడు మీరు రాలేరు ప్రజలు. ఒకటేసారి రావడం వల్ల ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇదేందో ఎన్ఆర్ఐ అంట, అమెరికా నుండి వచ్చి ఇక్కడ ఏం చేస్తాడు, వస్తాడు చూస్తాడు, ఏదో ఎవరైనా ఏమన్నా ఇస్తారేమో వెళ్ళిపోతాడు అనే కొంతమంది మీ చదువుకున్న వాళ్ళే క్వశ్చన్ చేసే ఈ ఉన్న పరిస్థితి.
అవును అవును.
మరి మీరు దానికి ఎలా ఎదుర్కోగలుగుతారు?
నేను నేనండి, నా వ్యక్తిత్వం వేరు.
అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరు రాలేరు కదా, ఎప్పుడు కూడా ప్రజలలోకి రాలేరు మీరు.
నేను
ఒకటేసారి సడన్ గా పార్లమెంటు స్థాయికి రావడం అనేది కొంచెం చర్చనీయాంశంగా మారింది.
అవును, ఎందుకంటే ఇక్కడ జరుగుతుంది పార్లమెంట్ స్థాయిలోనే విపరీతమైన అన్యాయాలు జరుగుతున్నాయి, వందల రకాల అన్యాయాలు జరుగుతున్నాయి లోకల్లో.
అంటే ఇక్కడ లోకల్లో జరుగుతలేదా సార్? ఇక్కడ మీ లోకల్, మీరు మీ లోకల్లో ఉన్నారు, లోకల్లో వాళ్ళకి ప్రతిపక్షం లేకుండా పోయింది. ఏదంటే వాళ్ళు గెలిచిర్రంటే వాళ్ళదే నడుస్తుంది, అడిగేటోళ్ళు ఉండరు, ఎదురు క్వశ్చన్ చేసేటోళ్ళు ఉండరు. మరి అలాంటిది విడిచిపెట్టి మీరు ఒకటేసారి పార్లమెంట్లోకి వెళ్ళిర్రు.
అవును, దాని
7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో మీరు అన్నట్టు ఏం అభివృద్ధి జరిగిందా, మరి ఏది జరిగిందా అనేది అది ప్రజలు నిర్ణయిస్తారు.
చాలా గుడ్ క్వశ్చన్ అండి. పార్లమెంట్ స్థాయిలో ఉంటేనే ఒక ఎంపీ అనేది ప్రోటోకాల్ ఎమ్మెల్యే కంటే పెద్దది.
పెద్ద ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ వేరే కదా.
ఎప్పుడైనా ఎంపీ
ఇప్పుడు నారాయణఖేడ్లో ఎంపీకి పట్టించుకున్న రోజులు లేవు.
ఎందుకు పట్టించుకోలేరు అంటే దానికి కారణాలు ఏంటి? ఒక పార్టీ బాస్కి కంప్లైంట్ చేశారు ఎమ్మెల్యేలు, పార్టీ అధినేత కంప్లైంట్ చేశారు, ఈ ఎంపీ మా నియోజకవర్గాన్ని తిరగొద్దు అన్నారు. ఇక్కడున్న
మరి మీకు అలాంటివి వచ్చినప్పుడు
ముఖ్యమంత్రికి ఎమ్మెల్యేలే ముఖ్యం, ఎమ్మెల్యేల మద్దతుతోనే కదా ముఖ్యమంత్రి అనేది నడిపించేది. అందుకని ఎమ్మెల్యేలకు వదిలేశాడు కాబట్టి ఎంపీలు తిరగలేకపోయారు. అది మెయిన్ సమస్య. అందుకనే అండి స్వతంత్రంగా ఉంటేనే
మరి మీరు అంటున్నారు లేదు, మీరు అనేది ఏంటంటే ఎంపీలు రాలేరు రాలేరు అంటున్నారు. ఆ క్వశ్చన్ కూడా మీరే చెప్తున్నారు ఆన్సర్, ఎందుకు రాలేరు అనేది.
ఎందుకు
మరి వాళ్ళు రాలేరు, మీరు ఎలాగ వస్తారు? మరి ఇప్పుడు మీరు ఒకవేళ గెలిచిన తర్వాత ఈ ఎమ్మెల్యేలు రానియరు, మరి నీకు కూడా రానియరు, అప్పుడు మీరేం చేస్తారు?
నేను స్వతంత్ర అభ్యర్థిని, నేను ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా ఒక నేను ఎవరు మా ఎమ్మెల్యే మాటకి వద్దు, నాకు ఆదేశాలు ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు, నాకు ప్రజలే ఆదేశాలు ఇస్తారు, ప్రజలే దేవుళ్ళు, ప్రజలు ఏది చెప్తే అది నేను చేయడానికి నేను రెడీగా ఉంటాను.
గెలిచిన తర్వాత
వాళ్ళకంటూ పార్టీ పరిధి ఉంటుంది, పార్టీ బాస్ ఉంటాడు, వాళ్ళకు ఒకటి లైన్ గీస్తారు, గీత దాటద్దు అంటే వాళ్ళు గీత దాటలేరు. నాది అది కాదు కదా, నేను ప్రజలకు ఇది అవసరం ఉందంటే నేను ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ప్రజలు నాకు రమ్మంటే నేను వెళ్ళిపోతాను. కాబట్టి వాళ్ళకు నాకు చాలా తేడా ఉంది. అందుకని ప్రధాన పార్టీలు ఎంపీగా అనేది నిష్ప్రయోజనం, అది గ్రహించాలి. మిగతా దాంట్లో కొన్ని పార్టీలు అది పనిచేస్తుంది, కానీ ఎంపీలకు వచ్చేసరికి నిష్పక్షపాక్షంగా ప్రజలకు ఎవరైతే పనిచేస్తాడో, దేశం గురించి ఎవరికైతే బాగా తెలుసో, దేశం గురించి దేశ సమస్యల మీద ఎవడైతే పోరాడగలుగుతాడో, ఎవడైతే పార్లమెంట్లో మాట్లాడగలుగుతాడో, అన్యాయాలను ఎవడైతే అడ్డుకోగలుగుతాడో వానికి మాత్రమే ఓటు వేయాలి అని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. పార్లమెంట్ పరిధి అనేది చాలా పెద్దది, ఇది దేశ రాజకీయాలకు సంబంధించిన ఎన్నిక, ఇది చిన్న లోకల్ సమస్యలు కాదు, దేశ సమస్యల మీద ప్రధానంగా ఉంటుంది. ఆటోమేటిక్గా అది చక్కగున్నప్పుడు యథా రాజా తథా ప్రజ అన్నప్పుడు అది చక్కగుంటే కింది వరకు న్యాయం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది అని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. దేశంలో ఎన్ని రకాల అన్యాయాలు జరుగుతున్నాయో ప్రజలు గ్రహించాలి. మీరు ఒక బ్రాండ్ ఇమేజ్ని నమ్ముకొని మోసపోవద్దు. చాలా చాలా అన్యాయాలు జరుగుతున్నాయి, పేదవాళ్ళను పట్టించుకోవడం అనేది మర్చిపోతున్నారు. ఎంతసేపు వేల కోట్ల ఉన్న అభ్యర్థులే వాళ్ళ ప్రధాన పార్టీలు టికెట్ ఇచ్చి వాళ్ళని రంగంలోకి దింపడం వలన ప్రజాస్వామ్యం విలువలు అనేది పడిపోతున్నాయి, అన్యాయాలు అనేది పెరిగిపోతున్నాడు. ఎవ్వరు కూడా ప్రభుత్వ అధికారి కానీ ఒక ప్రజాప్రతినిధి కానీ ఎవ్వరు కూడా నిజాయితీగా, నిబద్ధతగా, నిష్పక్షపాక్షంగా, నిస్వార్థంగా పనిచేసేయాలన్న ఆలోచన ఎవరికి లేదు. అందరూ కూడా ఏది చేయాలన్న నాకేంటి లాభం అన్న ఆలోచనతోనే పనిచేయడం జరుగుతుంది. మన దేశ విలువలు అనేది దిగజారిపోతున్నాయి. ఇవన్నిటిని సరిచేయాలి అంటే ఒక దేశం గురించి ఆలోచించి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరైతే పార్లమెంట్లో వెళ్ళి అన్యాయాల మీద కొట్లాడతారో వాళ్ళకే మీరు మద్దతు ఇచ్చి గెలిపియాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.
గతంలో ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో గెలవక ముందు సేమ్ మీరు చెప్పినట్టే చెప్పిర్రు. తర్వాత వాళ్ళది ఏముందో ఇక్కడ ఏ చిన్న ఏర్పాటు చేసుకోవాలన్నా వాళ్ళది తప్ప వేరేది ఏది లేదు, అది అందరికి తెలిసిందే.
అవును,
మరి మీరు గెలుస్తారు, గెలుపు దిశగా వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు గెలిచిన తర్వాత మీ స్వలాభాల కోసమే ఏమన్నా పని చేస్తారా, లేదంటే మీరు సేవ చేస్తామంటున్నారు? సేవ చేయడానికి ఈ రాజకీయం అనేది ఈ పార్టీ కాకుండా సొంతంగా కూడా చేయొచ్చు.
చేయొచ్చు.
మరి
ఇప్పుడు సొంతంగా చేయొచ్చండి. నేను ఒక ట్రస్ట్ పెడతా, దాంట్లో కొంచెం ఫండ్స్ ఉంటాయి, నా సొంత సంపాదించిన డబ్బులు పెడతా. నేను ఎంతమందికి ఏం చేయగలుగుతా? ఎక్కడ ఆయన ఒక బోర్వెల్ వేయగలుగుతా? చిన్న చిన్న పనులు మాత్రమే చేయగలరు. దానివల్ల ఏం ప్రయోజనం ఉండదండి. నాకు ప్రతి వాళ్ళు లక్షాధికారులను చేయాలి, పేదరికం అనేది పోగొట్టాలి. ప్రతి వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి. అందరూ పెద్ద పెద్ద కంపెనీలు పెట్టాలి. భారతదేశం ఎంతో అభివృద్ధి చెందాలి. భారతదేశం నంబర్ 1 కావాలి ప్రపంచంలో. నంబర్ 1 కావడమే కాదు, అందరూ కూడా న్యాయంగా పనిచేయాలి, న్యాయంగా బతకాలి. అన్యాయం అనేది పెరిగిపోతుంది. అది నిరోధించాలి అంటే ఎంపీగా పోటీ చేసి ఎంపీగా గెలిచి పార్లమెంటు బిల్లుల పైన మాట్లాడినప్పుడు, అన్యాయమైన బిల్లులను అడ్డుకున్నప్పుడు, ఆ బిల్లులో ఉన్న లోటుపాట్లను ప్రజలకు తెలియజేసినప్పుడే మన భారతదేశం అనేది ఉన్న సమస్యలు అనేది తీరుతాయని నమ్ముతున్నాను. అందుకనే నేను రాజకీయంగా వస్తున్నాను.
ఇప్పుడు ముసలి వాళ్ళు, ముసలి తాతలు ఉన్నారు. వాళ్ళు ఏమన్నా అంటే మాది అదే గుర్తు, మేము దానికే ఇస్తాము, మాకేం తెలియదు, వాళ్ళు ఏం చేసిరో కూడా వాళ్ళకి తెలియదు, ఎందుకంటే వస్తున్నది పింఛన్ వస్తుంది, పలానా అది వస్తుంది, ఇది వస్తుంది అని వాళ్ళ టాక్.
అవును,
వాళ్ళు అట్లాంటి వాళ్ళని మీరు ఎలా ఏ విధంగా వెళ్తారు? మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇస్తారు? ఏదైనా ముసలమ్మలు కానీ ఏదైనా మీరు ప్రచారంలో వెళ్ళినప్పుడు క్వశ్చన్ చేసినప్పుడు
మీరు అన్నది కరెక్ట్. ప్రస్తుతం ఎలా తయారైందంటే ఎక్కువ మంది కూడా నెలకు పెన్షన్ కరెక్ట్గా వస్తుందా, రైతు బంధు ఏదో పడుతుంది కదా అది కరెక్ట్గా వస్తుందా, ఇవి వస్తే సరిపోతుంది అన్నంత తయారయ్యారు. అంటే అది ఏంటండి, 4000 వస్తే ఏం జరుగుతుంది నీకు కుటుంబానికి? 4000తో చిన్న కిరాణా సామాన్ వస్తుందేమో, అంతేగాని నువ్వు అభివృద్ధి పథంలోకి రాలేవు కదా, నీ పేదరికం అనేది పోదు కదా. అందుకనే అయ్యలారా, అక్కలారా, అమ్మలారా, చెల్లెల్లారా, మీరు ఇది ఆలోచించండి. మీకు పెన్షను 3000 అనేది అది పెద్ద విషయం కాదు, ఎవరైనా ఇస్తారు. అది దాని గురించి మీరు బాధపడద్దు. ఎంపీ ఎలక్షన్ అనేది దీని పరిధి పెద్దది. మీరు లక్షాధికారులు కావాలన్నా, ఆర్థికంగా మీ పేదరికం ఆర్థికంగా మీరు సంపాదించి పేదరికం పోవాలన్నా, మీ పిల్లలందరూ ప్రతి వాళ్ళు ఏ చదువు అంటే ఆ చదువు చదువుకొని పెద్ద పెద్ద జాబులు చేసి అభివృద్ధి పథంలోకి రావాలన్నా మీరు నాకు మాత్రమే ఓటు వేయండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు పెన్షన్లు అనేది చిన్న విషయం, దీన్ని మీరు పట్టించుకోవద్దు. మీరు మీ ఇది కాదు, మీరు డబ్బులు తీసుకోకుండా ఓటు వేయండి. ప్రతి ఇల్లు కూడా సంవత్సరానికి 10 లక్షల నుంచి 15 లక్షలు సంపాదించే దారులు ఎన్నో ఉన్నాయి. అన్ని రకాల అవకాశాలు మన ప్రాంతంలో కలుగజేసి అందరినీ అభివృద్ధి పథంలోకి తీసుకుపోతానని కూడా నేను మనవి చేసుకుంటున్నా.
అంటే మీరు ఇక్కడ లోకల్ కదా, నారాయణఖేడ్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, జహీరాబాద్ వాళ్ళు కానీ ఇక్కడ మన ఆందోళన నియోజకవర్గం బాన్సువాడ ఎల్లారెడ్డి అటు పోతే అయినా మీరు ఈ లోకల్ అంటే మీకున్న పలుకుబడి రాజకీయం వేరే, అటు పోయిన తర్వాత మీకు ఏమంటున్నారు అంటే ప్రజలే కాకుండా రాజకీయ నాయకులు ఎవరైనా ఎదురయ్యి సమస్యలు ఏదన్నా మీకు ఆటంకాలు ఏమైనా కలిగించారా ఇప్పటికీ?
నాకు ఎవ్వరు ఎలాంటి ఆటంకాలు కలిగించట్లేదు, అందరూ ఇన్స్పైర్ అవుతున్నారు. నీలాంటి వాడు నువ్వు ఇంత ధైర్యం చేసి ముందుకొచ్చావు శభాష్ అంటున్నారు తప్ప ఎవ్వరు కూడా నాకు ఆటంకాలు కలగజేయడం కానీ నాకు వ్యతిరేకంగా మాట్లాడడం కానీ ఎవ్వరూ చేయట్లేదు. కొంతమంది తెలియక చేయడానికి ప్రయత్నం చేశారు. నేను 5 నిమిషాలు మాట్లాడగానే వాళ్ళు చల్లబడి నాకు సెల్యూట్ కొట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అంటే మీరు మాట్లాడే విధానం ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి ఎవరికీ లేదు, అది వాస్తవం, మీరు మాట్లాడడం వల్ల తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు అన్నది వర్కౌట్ అవుతుందా?
తప్పకుండా వర్కౌట్ చేయాలి, వర్కౌట్ అవుతుంది. ఈ 10 రోజులు, 10 రోజులు కాదు, లాస్ట్ 6 రోజులు చాలా ఉధృతంగా ఉంటుంది నా ప్రచారం. అందరూ కూడా కంగు తినాల్సిన పరిస్థితి వస్తుంది అని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. తప్పకుండా ఎంపీగా గెలిచి నేను చరిత్ర సృష్టించడమే కాదు, భారతదేశంలో మోడీ కూడా ఒక అన్యాయమైన బిల్లు తేవాలంటే భయపడేలా భయపడతాడు అని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. ఎవరైనా న్యాయం, ధర్మం, సత్యం కోసమే పనిచేసే వ్యవస్థని పార్లమెంట్లో ఉన్న ఎంపీలు కూడా ఏ పార్టీ వాళ్ళైనా పర్వాలేదు, వాళ్ళు న్యాయంగా పనిచేయాలి. ఒక్కటి కూడా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు ఎవరన్నా పనిచేయాలి అని ఏ ఎంపీ ప్రయత్నించినా కూడా భయపడాల్సిన పరిస్థితి నేను భారతదేశంలో తీసుకొస్తానని కూడా నేను మనవి చేస్తున్నాను.
అంటే మీరు దేశం లెవెల్లో ఫైట్ చేస్తామంటున్నారు ఫ్యూచర్లో, ఇన్ ఫ్యూచర్లో ఏంటంటే ఇప్పుడు మన జహీరాబాద్ పార్లమెంట్ అనేది చాలా వెనుకబడిన ప్రాంతంగా మీరు గుర్తించారు కాబట్టి ఇక్కడ నుండి పోటీ చేయాలి.
అవును.
అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఏదైతే ఉందో ఆ యొక్క ఈ సమస్యల పైన మీరు పోరాటం చేస్తామంటారు. ఒకవేళ ఓడిన తర్వాత మీ పరిస్థితి ఏంది అంటే గెలుపు దిశగా మీరు వెళ్తున్నారు, నెక్స్ట్ ప్రజలు నిర్ణయిస్తారు గెలుపు అనేది. మీరు మీ యొక్క ప్రవర్తన అది ఏముందో అది తర్వాత మీరు ఓడిన తర్వాత ఉంటారా మరి నెక్స్ట్?
అవును. ఓకే. ఓడిన తర్వాత కూడా నేను అనునిత్యం ప్రజలలో ఉంటాను. ఓడిన తర్వాత కూడా నేను ప్రజల సమస్యలను పట్టించుకుంటాను. ఓడిన తర్వాత కూడా నేను సమస్యలను తీర్చడానికి శాశ్వతలో కృషి చేస్తాను. ఎలాంటి అవకాశాలున్నా నాకు ఉన్న అవకాశాలన్నీ నేను తెచ్చుకొని ఇక్కడ కంపెనీలను ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు మాత్రం ఇక్కడ ఉన్న యువతకి కలగజేయడం జరుగుతుంది. ఎక్కడ అన్యాయమైనా మా టీంతో వచ్చి అన్యాయాన్ని ఎదిరించడం కూడా జరుగుతుంది. నేను ప్రతి నిత్యం ప్రజల మధ్యలో ఉండి ప్రతి సమస్య మీద పోరాటం చేసి ఆ సమస్య పరిష్కారానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. నేను రేపు గెలిచినా ఓడినా కూడా ఇక్కడ జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో కూడా ప్రతి ఆఫీసర్ కూడా నిబద్ధతతో పనిచేసేలా నేను శాయశక్తులా కృషి చేస్తానని కూడా మనవి చేస్తున్నాను.
ఇప్పుడు అంటే మీరు అన్నారు మరి అమెరికాలో చిన్న చిన్న కంపెనీలు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి అన్న, మరి అదే ఇక్కడ నిరుద్యోగ యువత ఉన్నది, మరి వాళ్ళ కోసం మీరు ఇక్కడ అంటే వనరులు లేవా ఇక్కడ? మీరు ఎందుకోసం ఇక్కడ పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వలేకపోయారు?
నేను అమెరికాలో, గుడ్ క్వశ్చన్ అండి.
మీరు గెలిచి
నేను అమెరికాలో కంపెనీ స్థాపించి 3 ఏళ్ళు అయింది. 3 ఏళ్ల నుంచి నేను కొంచెం సక్సెస్ సాధించగానే ఇమీడియట్గా నేను హైదరాబాద్లో ఒక బ్యాక్ ఆఫీస్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఇంచుమించు ఆ బ్యాక్ ఆఫీస్లో 40 మంది నుంచి ఒక్కొక్కసారి 80 మంది దాకా కూడా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా నేను ఏదైతే సంపాదించానో నేను నా వ్యవసాయంలోనే నా పెట్టుబడి పెట్టాను. ఇక్కడ చాలా మట్టుకు 130 ఎకరాలలో నేను వెజిటేబుల్ ఫార్మింగ్ పెట్టి ఇంచుమించు అనునిత్యం డైరెక్ట్గా ఇండైరెక్ట్గా 300 మందికి నేను ఉపాధి అవకాశం కూడా కలగజేయడం జరుగుతుంది. అంతేకాదు, ఇది నా తొలి ప్రయత్నమే. నేను తర్వాత భారీ ఎత్తున ఉపాధి అవకాశాలు కలగజేస్తాను. ఇక్కడ భారీ ఎత్తున నేను ఇంకా చేయొచ్చు, ఉన్నదంతా చేస్తే నాది ఉన్నదంతా సున్నా అవుతా. కాబట్టి ఎంత పరిధి ప్రకారమే నేను ఇక్కడ ఖర్చు పెట్టి నేను ప్రజలకు సేవ చేసేలా కొన్ని నేను కార్యక్రమాలు చేపడుతున్నాను. ముఖ్యంగా ఇక్కడ రాను రాను గవర్నమెంట్లో ఉన్న పథకాలను మీద నేను పట్టు సాధించి ప్రతి పథకం నేను ప్రజలకు చేరేలా నేను శాయశక్తులా కృషి చేస్తాను అని ఏది చేసినా కూడా నిస్వార్థంగా నిజాయితీగా పనిచేస్తానని నేను మనవి చేస్తున్నాను.
మీరు ఫైనల్గా ఇప్పుడు జహీరాబాద్ పార్లమెంట్లో ఓటర్లకు ఏం తెలియజేయబోతున్నారు? One and last question.
Zaheerabad parliament ప్రజలారా, మీరు ఆల్రెడీ మోసపోయారు. బీబీ పాటిల్ ద్వారా 10 సంవత్సరాలు మీరు మోసపోయారు. 10 సంవత్సరాలు ఆయన ఏనాడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి ఏనాడు పట్టించుకున్న దాఖలాలు లేవు. మీ మధ్యకు రాలేదు, మీతో మాట్లాడలేదు, మీ ప్రాంతానికి రాలేదు. అలాంటి వ్యక్తి మళ్ళీ మీ ముందుకు వస్తున్నాడు ఓట్లు అడగడానికి. 10 సంవత్సరాలు ఏమీ చేయలేని వ్యక్తి ఇప్పుడు మళ్ళీ గెలిపిస్తే ఏమీ చేయలేడు. ఆయన ఎంతసేపు ఆయన ఎంపీగా వందల కోట్లు ఎందుకు ఖర్చు పెడుతున్నాడో మీరు గ్రహించాలి. ఆయన విపరీతమైన ఆస్తులు సంపాదించాడు ఈ 10 ఏళ్లలో. దాన్ని కాపాడుకోవడం కోసమే ఆయన ఇంత భారీ ఎత్తున ఖర్చు పెట్టి ప్రచారం చేసి మీ ముందుకు వస్తున్నాడు. ఇది గ్రహించి ఆయనను తుక్కు తుక్కుగా ఓడగొట్టాలి అని నేను ప్రజలను కొన్ని విన్నవించుకుంటున్నాను. అలాగే సురేష్ షెట్కర్ సార్ గారికి 15 ఏళ్ల కింద ఆయన ఎంపీ అయ్యారు. అప్పుడే అరకొరగా 1-2 పనులు చేశారు. సురేష్ షెట్కర్ గారిని కూడా మీరు ఎమ్మెల్యే చేశారు, ఎంపీ చేశారు. చేసినప్పుడు కూడా చిన్న చిన్న పనులు తప్ప పెద్దగా ఎలాంటి అభివృద్ధి చేయలేకపోయారు. 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎంపీగా ఆయన గెలిస్తే చేసేది శూన్యం. ఇది మీరు గ్రహించాలి. కావాలంటే రేవంత్ రెడ్డి గారు ఆయనకు రేపు ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చి గౌరవంగా ఆయన ఉండేలా చూసుకుంటారు. మీరు అది గ్రహించి ఆయన ఎంపీకి ఓటు వేయడం వల్ల మన దేశానికి కానీ మన ప్రాంతానికి కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. దయచేసి మీరు గ్రహించి ఆయనకు ఓటు వేయొద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాక బీఆర్ఎస్ పార్టీ తరఫున నిల్చున్న గాలి అనిల్ కుమార్ గారు నాన్ లోకల్. ఆయన చేసేది అంతా పొద్దున లేచి నుంచి రాత్రి పడుకునే వరకు ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మునిగి తేలుతారు. ఆయనకు ఎన్నో రకాల కోర్టు కేసులు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపార ఆయనకున్న సంస్థల మీద ఆయన అనినిత్యం రేపు గెలిచినా కూడా ఆ కోర్టు కేసుల మీదనే ఆయన 100% దృష్టి సారిస్తాడు తప్ప ప్రజల సమస్యల మీద ఏనాడు ఒక గంట కూడా ఆయన కేటాయించలేరు. దయచేసి ఒక నాన్ లోకల్ అభ్యర్థికి, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపార అభ్యర్థికి మీరు ఓటు వేసి మీరు మోసపోవద్దు. అలాంటి వాళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. మీరు ఒక స్వతంత్ర అభ్యర్థిగా AIFB అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. గుర్రపు మచ్చందర్ సింహం గుర్తుకు ఓటు వేసి నన్ను పార్లమెంటుకు పంపించండి. మీకున్న సమస్యలన్నీ నేను కంకణం కట్టుకొని అన్ని సమస్యలు పరిష్కరించి మీకు న్యాయం కోసం నేను మీ అభివృద్ధి కోసం నేను అనునిత్యం ప్రజలలో ఉండి మీకోసం పోరాడతాను, మీ అభివృద్ధికి కృషి చేస్తాను అని నేను మనవి చేస్తూ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.